కేరళలో ఇద్దరు ఐఏఎస్ అధికారులు సస్పెండ్ అయిన విషయం దేశవ్యాప్తంగా ఇప్పుడు పెద్ద డిస్కషన్ పాయింట్ అయి వచ్చింది. ఆ ఇద్దరు ఐఏఎస్ అధికారులు సరే, ఇద్దరు వేరు వేరు కారణాలతో అరెస్ట్ అయ్యారు, సస్పెండ్ అయ్యారు. బట్ వాళ్ళు సస్పెండ్ అయిన కారణం విన్న తర్వాత, తెలుసుకున్న తర్వాత నాలాంటి వాళ్ళైతే మొదటి షాక్ అయినా తర్వాత ఇప్పుడు వింతేముందిలే అని అనిపించింది. సస్పెండ్ అయిన కారణం ఏంటి? 2013కు చెందిన ఐఏఎస్ అధికారి గోపాలకృష్ణన్, ఆయన ఏం చేశారట? పరిశ్రమలు వాణిజ్య శాఖ డైరెక్టర్, 2013 ఐఏఎస్. ఆయన ఏం చేశారట? వాట్సాప్లో హిందూ అని ఒక గ్రూప్ క్రియేట్ చేశాడట. అంటే హిందూకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ ఆ గ్రూపులో యాడ్ చేశారట. దాంట్లో హిందూ అని ఒక మతం బేస్ చేసుకొని గ్రూప్ క్రియేట్ చేశారట. అయితే ఆ గ్రూప్లోనే యాడ్ అయిన వాళ్ళే this is not fair, మనం ఐక్యతను పెంపొందించాల్సిన వాళ్ళం అని చెప్పి దాని మీద డిస్కషన్ అనేది సమర్థించే వాళ్ళు సమర్థిస్తారు, దాన్ని అందులోనైనా దాన్ని అపోజ్ చేసే వాళ్ళు అపోజ్ చేస్తారు. తెలియదా? బేసిక్గా ఇప్పటికే జనాల మధ్య, కులాలు మతాల మధ్య డివిజన్ వచ్చి అది కనుక బలపడితే జాతీయ భద్రతకి ఎంత ప్రమాదమని మీకు నాకంటే కూడా ఆ అఖిల భారత సర్వీస్ అధికారులకి ఎక్కువ తెలుసు. ఎందుకంటే అగ్రభాగం వాళ్ళే కాబట్టి, అంటే ప్రధానంగా వాళ్ళకు అంత డీల్ చేసేది వాళ్ళే కాబట్టి చర్చ జరిగిందట. అందుకని చెప్పి తర్వాత ఆయన ఇది చర్చ ప్లస్ విమర్శలు ఇదంతా పెరిగేసరికి ఏం చేసిండ్రు, తర్వాత ముస్లిం అని ఒక గ్రూప్ క్రియేట్ చేశారట. ఎందుకంటే అది నేను చేసింది కరెక్టే అని సమర్థించుకునేకి ముస్లిం అనే మరో గ్రూప్ క్రియేట్ చేశారట. ఇవన్నీ చూసి బేస్ చేయలేని ఈ హిందూ గ్రూప్లో ఉన్నటువంటి ఒక యువ ఐఏఎస్ అధికారి చాలా గట్టిగా గలం విప్పి ఇటువంటి ఐఏఎస్ల మీద చర్య తీసుకోకపోతే జాతీయ ఐక్యత దెబ్బతినే ప్రమాదం వస్తే జాతీయ భద్రత ఎంత ప్రమాదమని ఓపెన్ ప్లాట్ఫామ్ మీద గలం విప్పడం స్టార్ట్ చేసి వీళ్ళు చేసే చర్చలు ఇదంతా ఏందంతా చూపెట్టారు. ఆశ్చర్యకరం, ప్రభుత్వమే స్టన్ అయిపోయింది. ఇమ్మీడియట్గా అధికారిని సస్పెండ్ చేశారు. ఎక్కడే కూడా ఏ ఐఏఎస్ అధికారి కూడా ఆయన సస్పెండ్ చేయడం మీద నోరు విప్పలేదట. ఐఏఎస్ అధికారుల సంఘం కానీ ఎవరు కూడా నోరు కూడా విప్పలే ఆయన సస్పెండ్ చేయడం మీద. అండ్ దీని మీద జాతీయ స్థాయిలో కొందరు రిటైర్డ్ ఐఏఎస్లు కూడా భారత ప్రభుత్వానికి నెక్స్ట్ వాళ్ళు రిక్వెస్ట్ పంపారు. ప్రధానంగా బీహార్ చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి మాధవన్ అనే ఒక ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ మాధవన్ అనే ఆయన అసలు ఏంటిది, అనేబుల్ టు డైజెస్ట్, జాతీయ భద్రతను కాపాడడం అఖిల భారత సర్వీస్ అధికారుల మొదటి విధి, ఇది జాతీయ భద్రతకు ఎంత ప్రమాదకరమనేది తెలియదా, ఆయనను సస్పెండ్ చేసి వదిలేయడం ఏంటి, ఇటువంటి వాళ్ళను ఎటువంటి విచారణ లేకుండా డిస్మిస్ చేసి చట్ట ప్రకారం శిక్షించే రాజ్యాంగ నిబంధనలు ఉన్నాయి, చట్ట ప్రకారం డిస్మిస్ చేయొచ్చు వీళ్ళను, డిస్మిస్ చేయకుండా ఎందుకు సస్పెండ్ చేసి వదిలేశారు? ఇప్పుడు భారత ప్రభుత్వం ఆయనను డిస్మిస్ చేయాలి. జాతీయ ఐక్యత బలపడాల్సిన చోట బలపడే విధంగా చెయ్యాల్సిన ప్లేస్లో ఉన్న వాళ్ళు ఈ విధమైన ఇదంతా విషపూరితమైన ధోరణి, ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు దేశాన్ని అని చెప్పి ఆయన తీవ్రంగా స్పందించుకుంటూ భారత ప్రభుత్వానికి అప్పీల్ పంపించారు, ఇటువంటి వాళ్ళని సస్పెండ్ చేయండి అని, మత ప్రాతిపదికన వీళ్ళు గ్రూపులు క్రియేట్ చేయడం ఏంటి అని. అయితే ఆ తర్వాత ఆయన వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేశారట సస్పెండ్ అయ్యే కంటే ముందు, ఇదంతా పెద్ద చర్చ అయ్యేసరికి నా ఫోన్ ఏదో హ్యాక్ అయింది అని, హ్యాక్ అయ్యి ఎవరో గ్రూపులు క్రియేట్ చేశారు నా ఫోన్లో అని. తర్వాత విచారణ చేస్తే అధికారులు ఈయన అంతా తప్పుడు కంప్లైంట్, దీన్ని డిలీట్ చేసుకొని దీన్ని రకరకాలుగా లేకుండా చేసే ఆయన చేసిన ప్రయత్నాలన్నీ కూడా బయటపడ్డాయట. సస్పెండ్ చేశారు, తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరొక అధికారి అయితే మరో కారణం, ప్రశాంత్ అని 2007 ఐఏఎస్ అధికారట. ఆయన డైరెక్ట్గానే నోటితో ఉచ్చరించలేని విధంగా అది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదనే ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిని అసలు డిఫైన్ చేయలేని మాటలు మాట్లాడుతూ తీవ్రమైన బూతులతోటి విరుచుకుపడ్డారట. సో ఇదంతా కనుక అధికారుల మధ్య ఐక్యత చెడగొట్టే విధంగా ఉంది. ఇది this is నా అసలు ఏమాత్రము అలో చేయకూడదు ఇటువంటి ప్రవర్తన అని ఆయన సస్పెండ్ చేశారు. కానీ గోపాలకృష్ణ ఐఏఎస్ చూడండి, అఫ్కోర్స్ వాళ్ళు ఏమంటారు, ఈయన బయటపడ్డారేమో, చాలామంది పరిస్థితి అదే. చాలా చాలా నీచాతి నీచంగా కులాల పరంగా మతాల పరంగా ఏ విధంగా విభజితం అయిపోయింది, అది సమాజానికి ఎంత ప్రమాదం, దేశానికి ఎంత ప్రమాదం అనే ఆ స్పర్శ కూడా లేకుండా పోతుంది జనానికి కానీ అధికారులకు, కీలకమైన స్థానంలో ఉన్న వాళ్ళు కూడా స్పర్శ కూడా లేకుండా సర్వనాశనం అయిపోయి జీవితాలు నాశనం అయిపోతాయరా బాబు. కులాల పరంగా ఏ విధంగా అధికారుల విభజన జరుగుతుందో మనము చూస్తున్నాం. అఫ్కోర్స్ కులాలకు వేదిక అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ అనేమో మనకు తెలిసి, ఇక్కడ మతాల పరంగా కనుక డివిజన్ జరిగి ఏంది ఇదంతా, ఎంత ప్రమాదకరం. మనిషి సమాజంలో ఐక్యత పెంపొందిస్తారా, విచ్ఛిన్నానికి కారణమవుతారా? ఐక్యత ఐక్యత అని అరిసినోని తిడుతున్నారు, విచ్ఛిన్నమన్నోని వాడినేదో దేశంలో వాడిని మించిన ప్రేమికుడు దేశ ప్రేమికుడు లేడు అనే విధంగా చిత్రీకరణ. బా ఎంత దారుణంగా దిగజారిపోతున్నారయ్యా జనం అనాలా, సమాజం అనాలా, చివరికి ఇంత పెద్ద అధికారులు కూడా ఈ విధంగా అంటే.